ఇదో ఫ్లాప్ సినిమా. ఆ రాబోయే ఫ్లాప్ సినిమాకి ఏదో అన్న సామెతగా ఉంది. ఈ రాబోయే ఫ్లాప్ సినిమాకి మళ్ళీ జైల్లో వేస్తాం, ఆ వేస్తాం, ఈ వేస్తాం అని.
హాయ్ అండి, అందరికీ నమస్తే. పేర్ని నాని పెద్ద మాట అన్నాడు, ఫ్లాప్ అయ్యే సినిమాకి ఇదంతా హంగామా ఎందుకంట. ఎవరిది ఫ్లాప్ అయ్యే సినిమా? హిట్టో ఫ్లాపో మీకు చూపించాడుగా, రుచి చూపించాడుగా. సవాల్ చేసి అధపాతాళానికి తొక్కేస్తానని చెప్పి తొక్కేశాడు. హిట్టేగా. తనేంటో చూపిస్తా అన్నాడు, చూపిస్తున్నాడు. హిట్టేగా. నోరు జారి తప్పుడు పనిచేసిన ప్రతి నాయకుడు శిక్షార్హుడే, శిక్ష అనుభవించాల్సిందే అన్నాడు. చూస్తున్నావుగా, అనుభవిస్తున్నారుగా, హిట్టేగా. అట్లానే నీలాంటి పెద్ద పాలేర్లు ఎన్ని చెప్పినా కూడా అతని జీవితాన్నే హిట్ చేసుకున్నాడు. ఇంకా ఈ సినిమాలు గినిమాలు, ఈ సినిమాలు కూడా డైరెక్టర్లు, నిర్మాతలు, ఇందులో పనిచేసే వాళ్ళు అందరూ నష్టపోకూడదని ఆయన ఈ సినిమాలు చేస్తున్నాడు. బుక్ చేసుకున్న 2-3 సినిమాలు పూర్తి చేసి ఆయన తర్వాత సినిమాలు చేస్తాడో లేదో అది వేరే విషయం. ప్రస్తుతానికి ఆయన నమ్ముకొని ఉన్న వాళ్ళు నష్టపోకూడదని ఆయన రాత్రింబవళ్ళు రాజకీయం చేసుకుంటూ ప్రజల మధ్యలో ఉంటూ మళ్ళీ సినిమాలు చేసుకుంటూ ఆయన ఎంతో కష్టపడుతున్నాడు. అట్లాంటి కష్టపడిన మనిషి జీవితాన్ని హిట్ చేసుకున్నాడు, సినిమాని హిట్ చేసుకోలేడా? అది నీలాంటి పెద్ద పాలేర్లు చెబుతాయట పేర్ని నాని.